అందరికీ నమస్కారం. మీ అభిమాన ఛానల్ అక్షర సంకేతం తరపున అందరికీ స్వాగతం. సర్వం మాయ, లోకమంతా దేవుడే అంటే ప్రపంచమంతా మాయ. మరి నిజం ఆత్మ, అంతరాత్మ. మన సంపదలు వచ్చి పోతుంటాయి, కానీ దేవునిపై భక్తి శాశ్వతం. 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగము 14వ శ్లోకము. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవాయే ప్రపద్యంతే మాయావేతాం తరంతి తే. మూడు గుణాలతో ఉన్న సాధారణ మానవుడు వీటి నుండి దాటిపోవటం కష్టం. సంపూర్ణ శరణాగతితో భగవంతుని చేరువైతే మాయ నుండి రక్షించవచ్చు. ఈ మాయ అనే సముద్రాన్ని సులభంగా దాటవచ్చు. ఇందులో రహస్యం ప్రపంచమంతా మాయ, ఆత్మ శాశ్వతమని, జ్ఞానం యోగమని తెలుస్తుంది. ఈ 5 రహస్యాలతో భగవద్గీత 5 జ్ఞానాల గుప్త ఖనిని తెలుసుకున్నాం. అక్షర సంకేతం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మరిన్ని అప్డేట్ వీడియోలకై ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.